ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గర్భగుడిలోకి వెళ్లే ముందు గడపకు ఎందుకు నమస్కారం చేస్తారో తెలుసుకుందాం. ఇంట్లోలాగా చెక్కతో కాకుండా గుళ్ళల్లో గడపలను రాతితో నిర్మిస్తారు. రాయి పర్వతానికి సంబంధించినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగా, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగా, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగా అవతరించారు అని పురాణాల కథ. దేవుడు ఆ భక్తుల కోసం ఆ కొండల మీదే కొలువై ఉంటాడు. కనుక ఆ రాళ్ల నుంచి వచ్చిన రాయినే గడపగా మార్చి ఉంచుతారు. ప్రతిరోజు దేవుణ్ణి దర్శించే ఆ గడప పుణ్యమని దానికి నమస్కారం చేస్తూ అంతటి మహాభక్తుల్ని దాటుతున్నాంనందుకు క్షమింపమని వేడుకోవటానికే గర్భగుడిలోకి వెళ్లే ముందు ఆ గడపని నమస్కారం చేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి దేవాలయాలకి వెళ్ళినప్పుడు ఆ గర్భగుడిలోకి ప్రవేశించే ముందు ఆ గడపని నమస్కారం చేసుకోవటం మన సాంప్రదాయంగా, ఆచారంగా మన పెద్దలు పెట్టారు. సర్వే జనాః సుఖినో భవంతు.